హాయ్ అండి, hello, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? వీడియోకి వాయిస్కి ఏం సంబంధం లేదేంటా అని మీకు డౌట్ వచ్చి ఉండవచ్చు. Because వీడియోలో నా ఫేస్ కట్ అట్లా ఉండింది. బాగా టయర్డ్గా ఉన్నాను, ఫుల్ ఫీవర్, అట్లాగే జలుబు, దగ్గు, అండ్ పిల్లలకు కూడా బాగోలేదు. ఈ viral fevers ఏమో కానీ క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల ఒకళ్ళ దగ్గర నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతూ ఉన్నాయన్నమాట. సో అట్లాగే ఫస్ట్ అయితే విన్నుకు వచ్చినాయి, ఇంకా విఘ్నేష్కి వచ్చి కొద్దిగా వాడు రిలాక్స్ అవుతూ ఉండగా ఇంకా నాకు స్టార్ట్ అయిపోయింది. నాకేంటంటే యాక్చువల్గా రాదు జ్వరం, వస్తే కనుక 4 to 5 days వదిలి వెళ్దనమాట. సో టయర్డ్గా ఉన్నాను. ఇంకా అట్లాగే లేచి కొద్ది టీ పెట్టుకొని ఇడ్లీ అయితే వాయబెట్టాను అనమాట. ఇంకా జ్వరం వచ్చినా ఏదొచ్చినా ఇంకా పేరెంట్స్కి తప్పదు కదా కేరింగ్ అనేది. ఇంకా నేనైతే ఫస్ట్ ఇంక ఇట్లా ఇడ్లీ అయితే వాయ పెట్టేశాను వాళ్ళకి పెడదామని. సో అడగడం మర్చిపోయాను, అందరూ ఎట్లా ఉన్నారు, బాగున్నారా? నేనైతే కనబడుతున్నాను కదా అట్లా ఉన్నానన్నమాట. యాక్చువల్గా వీడియో తీసి 2 weeks అవుతుంది, బట్ ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. Because voice over ఇవ్వడానికి కూడా నాకు వాయిస్ అంత సూటబుల్ అవ్వట్లేదు, సపోర్ట్ చేయట్లేదు. మెయిన్లీ బాగా దగ్గు వచ్చేస్తుంది, మాట్లాడాలంటే భయం వేస్తుంది, మాట్లాడుతుంటేనే ఎక్కువ దగ్గు వస్తుంది అనమాట. సో అది కొద్దిగా రికవర్ అయినాకైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంక ఈలోగా టిఫిన్ పెట్టేసి పిల్లలకి ఇంక నేను అట్లా డల్లు కూర్చున్నాను. ఈలోపు అమ్మ వచ్చిందనమాట. ఇంక వంట చేసి మిగతా పనులు చూసారు కదా, అంట్లు అవన్నీ చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ తోమేసి మొత్తం ఇల్లంతా సెట్ చేసి వంట కంప్లీట్ చేద్దామని చెప్పి వచ్చిందనమాట అమ్మ యాక్చువల్గా హెల్ప్ చేయడానికి. సో మమ్మీ వంట కూడా చేసేసింది, పప్పుచారు పెట్టి రైస్ వండేసింది. అట్లాగే వంకాయ ఫ్రై అయితే ఇంకా మా హస్బెండ్కి ఇష్టమని ఫ్రై అయితే చేసిందనమాట. ఇంకా మనం మన పిల్లల్ని ఎట్లా చూసుకుంటామో మన పేరెంట్స్ కూడా అంతే కదా. నాకు బాగాలేదని తెలియంగానే ఇంకా అట్లా వచ్చి కొన్ని కొన్ని వర్క్స్ అనేవి ఉంటాయి కదా, ఇంకా ఫ్యామిలీ అన్నాక ఇల్లు అన్నాక మిషన్లో క్లాత్స్ అవి వేయడము, వాష్ చేయడము ఇవన్నీ చేసి ఇంకా అంతా కంప్లీట్ అయినాకైతే అమ్మ ఇంటికి రిటర్న్ అయిపోయింది. ఇల్లు ఇక్కడే కాబట్టి ఇట్లా చెల్లుబాటు అవుతుంది. అదే డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకైతే కుదరని పని, ఇంకా చచ్చినట్టు చేసుకోవాల్సిందే. ఒక్కొక్కసారి అదే అనిపించిద్ది అనమాట నాకు. ఆర్మీ ఫ్యామిలీ ఇట్లా చాలామంది అవుట్ ఆఫ్ వెళ్ళిపోయి ఉంటారు కదా ఫ్యామిలీస్తో. ఫర్ సపోజ్ ఇట్లాగా ఏమన్నా ఫీవర్స్ వచ్చినప్పుడు ఎట్లా ఎదుర్కొంటారు అవన్నీ అని చెప్పేసి అనిపిస్తూ ఉండిద్ది అనమాట నాకు. నిజంగానే వాళ్ళు చాలా గ్రేట్. ఇంకా తప్పదు కదా, దూరం దూరంగా ఉంటారు పేరెంట్స్, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ వాళ్ళు దూరంగా ఉన్న వాళ్ళు ఇంకా తప్పదు, ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాల్సిందే కదా ఒక ట్యాబ్లెట్ వేసుకొని అని అనిపించిద్ది. బట్ నాకైతే మా అత్తయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అందరి దగ్గరే, ఇద్దరు హెల్ప్ చేస్తారనమాట. ఆ విషయంలో గ్రేట్ఫుల్గా ఫీల్ అవ్వాలి. ఇంకా మా తోడికోళ్ళు వీళ్ళు కూడా హెల్ప్ చేస్తారు.
ఇంక ఇక్కడైతే ఈవినింగ్ విఘ్నేష్ని హాస్పిటల్కి తీసుకెళ్తానమాట. యాక్చువల్గా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏం వీడియో షూట్ చేయలేదు. సెకండ్ టైము మెడిసిన్ కంప్లీట్ అయిపోయింది 5 డేస్కి. బట్ అయినా ఫీవర్ వస్తుంది ఏంటా అని చెప్పి తీసుకెళ్తే ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్పారు డాక్టరు. చివరి వరకు చూడండి స్కిప్ చేయకుండా, మీకు కూడా అర్థమవుతుంది. పిల్లల్ని అయితే ఈ రీసెంట్ టైమ్స్లో చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. మా వాళ్ళు ఏంటంటే మొన్న రీసెంట్గా రెయిన్స్ పడినాయి కదా, మ్యాక్స్ మొత్తం ప్రపంచమంతా వానలు పడినాయిలేండి, చాలా వరకు ఊర్లే మునిగిపోయినాయి కదా. సో అట్లా వానలో తడిచారనమాట. స్కూల్ బస్ దిగి వచ్చేటప్పుడు కొద్దిగా ఎక్కువ తడవడం, ఎక్కువగా రెయిన్లో టైం స్పెండ్ చేయడం చేశారు. దానివల్ల అయితే నిజనే లేదండి, ముందుకు పడిపోయాడు చెప్పు తగిలి. అట్లా ఉంటుంది, స్ట్రెంతే లేదు ఇద్దరికి అసలు. ఇంకా క్యారేజీ కడతామా లంచ్లో, అది తింటారో పడేస్తారో కూడా తెలియదు. ఇంకా పేరెంట్స్ని అయితే స్కూల్లో అలౌడ్ చేయడు, ఇంకా అది సెకండరీ థింగ్ అనుకోండి. ఇంక ఇక్కడ హాస్పిటల్కి వెళ్తే ఫీవర్ ఫస్ట్ ఇచ్చిన మెడిసిన్స్కి తగ్గలేదు, ఏంటా అని చెప్పి చెక్ చేస్తే ఇంకా డాక్టర్ గారు ఏంటంటే ఎక్స్రే రాశారనమాట. ఎక్స్రేలో ఏమో ఇంకా లంగ్స్లో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిందని చెప్పారు. సో దానివల్లే ఫీవర్ తగ్గట్లేదని చెప్పి అన్నారు. మెడిసిన్ చేంజ్ చేసి ఇచ్చారనమాట. ఇంకా మెడిసిన్ అవన్నీ రాపించుకొని మొత్తం డీటెయిల్స్గా తెలుసుకున్న తర్వాత ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాను మా హస్బెండ్ అను నేను. ఇంకా అట్లా ఉండిందనమాట అండి. ఇంకా యాక్చువల్గా గట్టిగా 1 మంత్ నుంచి అసలు హెల్త్ డిస్టర్బెన్స్ బాగా ఉండింది. వైరల్ ఫీవర్స్ బాగా స్ప్రెడ్ అయిపోతున్నాయి ఒకరి దగ్గర నుంచి ఒకరికి. బీ కేర్ఫుల్ అండి. I hope ఈ వ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే like, share, subscribe. Thank so much.